అబ్బాయిని అడిగారు అదే క్రమంలో బాబు ఇఫ్ యూ డోంట్ మైండ్ నీకు ఏం అవుతావు అనే కోరితే స్టూడెంట్ అన్నాడు అతను ఏం చెప్పాడంటే సార్ సిక్స్ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ జీరో అన్నాడు ఇదేంద్ర అంటే కౌంట్ చెప్పాడంటే సిక్స్ మీన్స్ నాకు ఐ మీన్ సిక్స్ డిజిట్ శాలరీ సార్ అంటే ఆరెంకెల జీతం లక్ష రూపాయలు జీతం కావాలా ఫైవ్ నేను ఐదు వారానికి ఐదు రోజులు పనిచేస్తా టూ డేస్ రెస్ట్ తీసుకుంటా ఫ్యామిలీతో చూడు సార్ ఎంత మంచి కోరిక ఫోర్ నాలుగు చక్రాలు కారు కావాలి త్రీ త్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి నాకు నా భార్యకి మా అమ్మ నాన్నకి నా బిడ్డలకి టూ ఒక అమ్మాయి ఒక అబ్బాయి వన్ ఒకే పెళ్ళాం జీరో టెన్షన్ లేకుండా బతకడం చిన్నప్పటి నుంచి సార్ అందుకే ఏం చెప్తున్నాము టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అండ్ సెకండ్ ఇయర్ ఈ మూడు సంవత్సరాలు ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో ముప్పై సంవత్సరాలు మహారాజులాగా మహారాణిలాగా బతుకుతారండి ఇది పెద్దవాళ్ళు చెప్పిందే నేను చెప్తాను ఏదైతే నువ్వు ఇష్టపడతావు అది అది నీకు వెనకటికి ఇన్స్టాల్మెంట్ లైఫ్ లేని బతకచ్చు కదా సార్ ఇన్స్టాల్మెంట్ లేని లైఫ్ అదే క్రమంలో ఇంకొక చిన్న మోరల్ స్టోరీ ఉంది సార్ ఒకసారి యుఎస్లో చిన్న ప్రయోగం చేశారంట సార్ వంద మంది స్టూడెంట్స్ని క్లాస్ రూమ్ లో కూర్చోబెట్టి వాళ్ళకి ఇష్టమైన స్వీట్స్ ఏమైనా రాసి ఉండరా బాబు అంటే వాళ్ళు లడ్డు గులాబ్ జామ్ జాంగరి అని చెప్పి అంత స్లిప్లు రాసిచ్చారు వాళ్ళకి ఇష్టమైన స్వీట్స్ సార్ రకరకాలు ఉన్నాయి కదా సార్ ఇష్టమైన స్వీట్స్ అది తెచ్చి ఏం చేశారు వాళ్ళు అది జడ్జ్ చేసి ముద్ర పెట్టారు చూపు అంతా దేని విధం సార్ ఇంకా పిల్లలకి స్వీట్స్ మీదే అప్పుడు పిల్లలు చెప్తారు నాన్న దేని విధం తర్వాత చూపు స్వీట్స్ ఓకే రైట్ నీకు నచ్చిన స్వీట్ ఆడు ఉంది వాళ్ళు చేయి పెట్టారు రే ఆగండి అన్నారు ఏమంటే టూ అవర్స్ ఆ స్వీట్స్ ముట్టకూడదు సార్ సచ్చర గొడ్డు ఎవరైతే రెండు గంటలు ముట్టకుండా ఉంటారో వాళ్ళకి మేము వన్ ప్లస్ టూ ఇస్తాం అని చెప్పేసి డోర్ లాక్ చేసుకుని వెళ్ళిపోయారు రెండు గంటల తర్వాత వచ్చి చూస్తే ఏమన్నా స్వీట్స్ ఉన్నాయా లేవంటే లేవు సార్ అంటారు సరే అప్పుడు మన దగ్గర ఉన్న సబ్జెక్ట్ ఏంటి సిక్స్టీ మెంబర్స్ ఎత్తుకొని తినేసారంట సార్ ఓహో వాళ్ళు ఇచ్చే స్వీట్స్ కోసం మేము ఎదురు చూస్తుంటామని ఫార్టీ ఉన్నారు కదా సార్ బ్యాలెన్స్ దాంతో థర్టీ మెంబర్స్ ఈ పక్క ఆ పక్క గిల్లుకొని తిన్నారంట రిమైనింగ్ టెన్ వాళ్ళ స్వీట్ టచ్ చేయలేదంట సార్ ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ వాట్ దే ఆర్ డూయింగ్ నౌ అని చెప్పి సర్వేకపోతే ఆ సిక్స్టీ మెంబర్స్ ఆర్ దే ఆర్ డూయింగ్ ఆర్డినరీ లైఫ్ సార్ ఆ థర్టీ పర్సెంట్ ఇల్లుకొని తినటువంటి వాళ్ళు గవర్నమెంట్ శాలరీ అండ్ కార్పొరేట్ శాలరీ ద రిమైనింగ్ టెన్ వాళ్ళు ఎవరంటే నువ్వు ఎదగడానికి ప్రపంచం కావాలి ఎదిగిన తర్వాత ఈ ప్రపంచానికి నువ్వు కావాలి కాబట్టి నీ కోసం ఈ ప్రపంచం ఎదురు చూసేటంత ఎత్తుకి ఎదుగని చెప్పి శాలరీ కొట్టించుకునే విధంగా ఒక ఐఏఎస్ ఉండొచ్చు ఐపీఎస్ ఉండొచ్చు ఇండస్ట్రియలిస్ట్ ఉండొచ్చు దమ్మున్న నాయకుడై ఉండొచ్చు నాయకురాలు అయి ఉండొచ్చు ఛాయిస్ ఈజ్ యువర్ మీకు సిక్స్టీ కావాలా థర్టీ కావాలా టెన్ కావాలా సార్ ఎంత బాగుంటారు సార్ పిల్లలు అప్పుడు అందరూ మేము టెన్ సార్ అంటారు మీ పని మీరు చేయండి అంతే కదా సార్ మీకు కావాల్సిన చదువే కదా చదువే అందుకే శిలలాంటి బతుకుల్ని శిల్పంగా మార్చేదే విద్య మనిషిని భగవంతుని భాగ్యవంతుని చేసేదే విద్య సృష్టిలో ఇతరులకు